హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇది వేయింగ్ మిషన్ ఇంట్లో ఉండింది, కానీ మేము వెయిట్ వేయలేదు. వెయిట్ వేసి తోడుకొని అలా వచ్చేటప్పుడు అంతా ఫోటోలు తీసుకోవాలి ఆల్బమ్కి. మేము అది మర్చిపోయిన, వీడియోలు మాత్రం పెట్టుకొని వేస్తా ఉన్నాము. ఇప్పుడు తీసుకుంటాం ఫొటోస్ ఆల్బమ్కిను. వెయిట్ వేస్తాం, ఎంత ఉంటారు ఏమి అని చెప్పేసి. అయితే దప్పంగా ఉండేవాళ్ళు మనకు ఎనర్జీ ఫుడ్ తిని కొంచెం సన్నం కావాలా, ఈ మాదిరి ఉండేవాళ్ళు కొంచెం దప్పం కావాలా వచ్చేసిందే. ఆ మాదిరి ఎట్లుంటారు అని చెప్పి చూసేదానికి అప్పుడప్పుడు వెయిట్ వేస్తూ ఉంటాము. వేయింగ్ మిషన్ పెట్టినాము, ఇప్పుడు వెయిట్ వేస్తారు చూడండి, లక్ష్మమ్మ వేస్తారు. ఇది మేము వచ్చి తిరిగి చేయించుకోవాలా, కానీ మేము మర్చిపోయినాము.
నిల్చుకోమా.
చూడు.
పట్టుకోవద్దమ్మా.
ఎంత ఉందన్న?
68.700, అంటే 69.
రాసుకుంటాను.
దిగండి.
ఆనకు రాసుకుంటామా? ఉంటుంది కదా అట్లా.
ఎంత వెయిట్ ఉండారు? తాత వచ్చేసి 45 ఉండారండి. చూడండి.
చేంజ్ ఉంటే ఒకటి రాసుకో.
ఆత్మ లేదు 45.
400 గ్రామ్స్.
400ఆ? 45, 400.
ఆత్మ.
దిగండి.
రా బాలలక్ష్మి.
కామాక్షమ్మ.
పట్టుకోబార్దు.
ఇంకోటి ఏంటంటే కామాక్షమ్మ ఫస్ట్ ఎలా ఉన్నారు అనేసి చాలా మందికి మీకు తెలుసండి. ఇప్పుడు చూడండి అవ్వ.
ఫస్ట్ ఉండే ఫోటో మీకు పంపిస్తాం, ఆయన ఎట్లుంటారని.
ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಇಡ್ಬೇಕು.
ఎంత?
అప్పుడు మన దగ్గర ఏం 35 ఉంటే ఏమే.
కామాక్షమ్మ స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చినప్పుడు అయితే చాలా సన్నమండి, నిజంగా.
ఏంలే.
సిగ్గుపడతా ఉన్నారు కామాక్షమ్మ. మీకు ఆ ఓల్డ్ వీడియోలో మీకు చూస్తే అర్థమవుతుందండి, కామాక్షమ్మ ఎలా ఉన్నారు అని చెప్పేసి మీకు చాలా బాగా అర్థమవుతుంది.
68, 68 ఉన్నారు.
ఇంకా లక్ష్మమ్మ వచ్చేసి 68 ఉన్నారండి. ఉండండి అత్తమ్మ, ఫోటో తీసుకోవాలి. అజ్జి, ఈ కಡೆ ನೋಡಜ್ಜಿ.
కామాక్షమ్మ కూడా మన దగ్గర వచ్చినాక వెయిట్ ఎక్కింటారు. ఇదంతా చూడండి, ఫస్ట్ ఎట్లుండే, ఇప్పుడు నీట్గా ఉండారు. లక్ష్మమ్మ అయితే 65 ఉండరట. మొదలు ఆడ హాస్పిటల్ వెయిట్ వేసింటారు వాళ్ళు. ఇప్పుడు 68 ఉండారు, 3 కేజీలు ఎక్కింటారు. మేము వచ్చిన వెయిట్ వేసిండే, కానీ మర్చిపోయినా ఫ్రెండ్స్, వేయలేదు. ఇప్పుడు వేసినాం కదా, చూస్తామా కామాక్షమ్మ నెక్స్ట్ వచ్చేసిందే. ఇంత మాత్రం ఈ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.